హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్నారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు టిఫిన్లోకి అయితే ఇడ్లీ చేశాను, అలాగే వడలు చేశాను, పునుగులు కూడా వేశానండి. ఒక ఇడ్లీ పిండితో 3 రకాల టిఫిన్లు అయితే చేశాను ఈరోజు. టిఫిన్ అయితే చేసిన తర్వాత చర్చికి వెళ్ళి వచ్చేసి టిఫిన్ అయితే చేసేసామండి. టిఫిన్ చేసేసి కొద్దిసేపు ఆగి చికెన్ అయితే తెచ్చుకున్నాము. ఈరోజు లంచ్లోకి అయితే చికెన్ ఫ్రై బిర్యానీ అయితే చేశానండి. చికెన్ అనేది పెద్ద పెద్ద పీసుల్లా కట్ చేయించుకొచ్చుకొని దీంతో ఫ్రై బిర్యానీ లాగైతే చేసుకున్నాము. కేజీ చికెన్ అయితే తెచ్చుకొని శుభ్రం చేసి, శుభ్రం చేసుకున్న చికెన్లోకి నిమ్మరసం కొద్దిగా, కారం 2 స్పూన్లు, సాల్ట్ 2 స్పూన్లు వేసి ఈ చికెన్కి అయితే ముందు మంచిగా ఇలా పట్టించి ఒక గంట సేపు అయితే ఈ చికెన్ని పక్కకు పెట్టేసుకుంటానండి. ఇవి పట్టించి పక్కకు పెట్టుకోవడం వల్ల కారం సాల్ట్ మంచిగా పడుతుంది. అలాగే నిమ్మరసం కూడా వేసాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనికి మెయిన్ వచ్చి ఒక మసాలా రెడీ చేసుకోవాలండి. మసాలా కోసం ఎండుమిర్చి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, షాజీరా ఇవన్నీ తీసుకొని మసాలా అయితే రెడీ చేశాను. బిర్యానీ అనేది ఎలా చేశానో ఫుల్ వీడియో ఒకటి తీసి పెడతానండి, కొలతలతో సహా. మసాలా కూడా రెడీ చేసుకున్నాను. ఈ చికెన్ అనేది ఫ్రై చేసుకోవడానికి వెడల్పుగా ఉన్న ఒక కళాయి పెట్టుకున్నానండి. కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడిగా అయిన తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకున్నానండి. ఫ్రై బిర్యానీ అన్నాను కదా, ఓన్లీ పీసులే మనం ఫ్రై చేసుకుంటే రైస్లో కలుపుకోవడానికి అంత ఇది ఉండదని పోపు కోసం కొద్దిగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు తీసుకున్నాను. ఇవి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుంటానండి. ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. వేసుకొని ఇది పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకున్నానండి.
ఈ ఫ్రై బిర్యానీ అనేది నేను ఎలా చేశానో కొలతలతో సహా వీడియో అయితే పెడతానండి. ఈరోజు సండే స్పెషల్గా మామూలుగా అయితే పెడుతున్నాను. పోపు అనేది రెడీ అయిన తర్వాత మనం కలిపే పెట్టుకున్నాం కదా గంట ముందు, ఈ చికెన్ అయితే ఈ పోపులోకి వేసేసుకోవాలండి. వేసుకొని ఒకసారి ఇలా కలబెట్టుకోవాలి. ఇలా ఉడికించుకుంటున్నప్పుడు చికెన్లో నుంచి మనకి వాటర్ అనేది వస్తుందండి. ఈ ఫ్రై బిర్యానీ అనేది కొంచెం ఓపికతోనే చేయాలి. ఈ ఫ్రై చేయడానికే చాలా టైం పట్టిందండి. చికెన్లో వాటరు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు, ఇది ఫ్రై కింద రెడీ అయ్యే వరకు మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ అనేది మనం చికెన్ ఫ్రై చేసే వరకు ఉంచాలండి. ఆయిల్ అనేది ఉంచితే చికెన్ అనేది మనకి డ్రై అవ్వదు. చికెన్ అనేది నేను ఫ్రై అయిన తర్వాత ఆయిల్ని సపరేట్ చేసేసుకున్నాను. సపరేట్ చేసిన తర్వాత చికెన్ ఫ్రై అనేది మనకి ఇలా వచ్చిందండి. ఇలా వచ్చిన దానిపై నుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర వేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకొని ఈ చికెన్ అనేది నేను పక్కకు పెట్టేసుకుంటానండి. పక్కకు పెట్టుకొని మిగతా ప్రాసెస్ అయితే చేసుకుందాం. రైస్ అయితే వండుకోవాలి కదా, బిర్యానీ కింద రైస్ వండుకోవడానికి కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి కేజీ రైస్ తీసుకుంటున్నానండి. బాస్మతి బియ్యంతో బిర్యానీ అయితే చేస్తున్నాను. వెడల్పుగున్న ఒక గిన్నె తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసి చేసుకోవడం వల్ల నెయ్యి ఫ్లేవర్తో బిర్యానీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. వేసుకొని దీనిలోకి బిర్యానీ మసాలాలను వేసుకున్నాను. షాజీరా, అనాస పువ్వు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు ఇవన్నీ వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు 3 పచ్చిమిర్చి వేసుకొని అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ ఫ్రై అవుతుండగానే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాను.
ఈ బిర్యానీ అనేది మనకి కరివేపాకు ఫ్లేవర్తో ఉంటుందండి. చికెన్ ఫ్రై చేసుకునేటప్పుడు కొద్దిగా వేసుకోవాలి, అలాగే బిర్యానీలో కూడా కొద్దిగా వేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం దమ్ బిర్యానీలు, చికెన్ పులావ్ లాంటివి టేస్ట్ వేరుంటే దీని టేస్ట్ ఇంకా డిఫరెంట్గా ఉంటుందండి. మొన్న నేను బయట నుంచి తెచ్చాను కదండి ఫ్రై పీస్ బిర్యానీ. అది తెచ్చిన రోజు టేస్ట్ అనేది మంచిగా ఉందని అదే ప్రాసెస్లో నేను అలానే ఈరోజు ఫ్రై పీస్ బిర్యానీ అయితే చేసుకున్నామండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కూడా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజులో ఉన్న ఒక టమాటా వేసుకున్నాను. టమాటా మగ్గిన తర్వాత దీనిలో కొద్దిగా జీడిపప్పు వేసుకున్నాను, కొద్దిగా పెరుగు వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం ఫ్రై అవ్వాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని మనం తీసుకున్న రైస్ని బట్టి వాటర్ అయితే తీసుకోవాలండి. నేను తీసుకున్న బాస్మతి బియ్యం అయితే పాత బియ్యం అయితే తీసుకున్నాను. గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నానండి. పాత బియ్యం కాబట్టి 2 గ్లాసులు వాటర్ తీసుకుంటేనే రైస్ అనేది మంచిగా ఉడుకుతుంది మనకి, లేకపోతే పలుకుంటుందండి. కొత్త బియ్యం కొద్ది అటు ఇటుకున్న బియ్యానికి అయితే గ్లాసున్నర తీసుకోవాలి. పాత బియ్యం తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను. తీసుకున్న వాటర్లోకి సాల్ట్ అయితే వేసుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. వాటర్ మరుగుతుండగా నేను తీసుకున్న రైస్ని అయితే శుభ్రంగా కడిగి ఈ వాటర్లోకి ఎసర్లోకి అయితే వేసుకుంటున్నానండి. సండే స్పెషల్గా మీరేం చేసుకున్నారో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Rice కూడా వేసి లోపల స్టవ్ మీద పెడితే గిన్నె వెడల్పుగా ఉండి ఉడకట్లేదనేసి బయట పొయ్యి మీద అయితే పెట్టి కొద్దిసేపు ఉడికించుకున్నామండి. రైస్ అంతా ఇంకిపోయే వరకు బయటే ఉడికించాము. నీరంతా ఇంకిపోయిన తర్వాత ఒక కొంచెం తేమ ఉందన్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న చికెన్ అయితే ఈ రైస్ మీద పరుచుకోవాలండి. ఈ రైస్ మీద పరిచేసుకొని గోధుమ పిండితో మూత అనేది కవర్ చేసి దమ్ పెట్టుకుంటే బిర్యానీ అనేది మనకి ఈ చికెన్ ఫ్రై ఫ్లేవర్తో చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్ అయితే ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. దీని కాంబినేషన్తో ఎగ్స్ కూడా తీసుకున్నామండి. బిర్యానీ అనేది చాలా టేస్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఫుల్ వీడియో, బిర్యానీ అనేది ఎలా చేశానో ఫుల్ వీడియో అయితే పెడతాను, చూసేయండి ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ, కోడిగుడ్డుతో అయితే ఇలా గార్నిష్ చేసేసాను. గార్నిష్ చేయడం అయిన తర్వాత అయితే మొత్తం మేము ఇలా ఫ్యామిలీతో కూర్చొని భోజనం చేసి చాలా రోజులు అయిపోయిందండి.
వద్దులేరా,
పిల్లలు హాలిడేస్కి వెళ్ళిపోయి వీడియోలు కూడా తీయడం తక్కువైంది కదా.
Chicken fry biryani.
ఈ పిల్లలు వచ్చారు. ప్రతి వారం అయితే మనకి సండే తినే వీడియోస్ అయితే వచ్చేస్తాయి.
మండి మండి కూర్చో, ఫోటోలు దిగు.
ఇటు రామ్మా, ఫోటో దిగుదాం.
అందరం కూర్చొని ఇలా భోజనం అయితే చేసేసామండి.
ఇటు ఇటురా, ఇటురా. రే రే, ఇటు రావయ్యా. ఇటురా ఇటురా ఇటురా
ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.
ఇటురా అమ్మా. లాస్య కనపడుతుందా?
నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.
ఆయన పెట్టు ఫోటో ఫోటో
ఇది రావట్లేదు ఫోన్.
వీడియోలు ఉంటే పడతా.
ఆ ఫోన్లో వచ్చింది.
రాదమ్మా.
అందరూ ఎత్తున్నాయి.
ఎలక్షన్.
జాగ్రత్త, రావట్లా.